ఇందాక అడిగారు, ఏమండి ఇలాంటిది ఏదైనా రూల్ ఉందని. రూల్ కాదండి. ఒక పవన్ కళ్యాణ్ గారు జానీ సినిమా ఫ్లాప్ అయితే వాలంటరీలీ పిలిచిచ్చారండి. Is the distributor Sudhakar Reddy Sudhakar Reddy గారు డిస్ట్రిబ్యూటర్ అండి. ఆయన జానీ సినిమా చేశారు. ఎందుకంటే అది హృదయంతో చేసే పని తప్పండి. మేము డిమాండ్ చేయటానికి మేము అడుక్కుంటున్నాం, మేము బెగ్గింగ్. ఇలాగే ఒక రజనీకాంత్ గారు ఇచ్చారు. ఎందుకంటే ఓహో డిస్ట్రిబ్యూటర్లు ఉంటే నేను ఉన్నానని ఆయన అనుకున్నారు కాబట్టి. అలాగే ఒక మహేష్ బాబు ఎవరిచ్చారన్నారు కదా, మహేష్ బాబు గారికి మా ఆగడ పొడ్డు డిస్ట్రిబ్యూటర్లు అందరూ అడుక్కుంటేనే ఆయన ఇచ్చారు. అలాగే సూర్య గారు, లింగుస్వామి, తర్వాతన శ్రీను వైట్ల గారు, వివి వినాయక్ గారు. సార్ ఆ వినాయక్ గారు ఏంటంటే ఇప్పుడు ఇంకా చెప్తున్నా, అఖిల్ సినిమా ఫ్లాప్ అయితే రెండో రోజే మా అందరికీ ఫోన్ చేశారు సార్ వినాయక్ గారు. ఆయన కూడా డైరెక్టరే కదా, ఆయన ఎందుకు ఇవ్వాలండి? మా మా సుధాకర్ రెడ్డి గారు ఆరు కోట్లు పోయింది ఆయనకి, మేము ఆయన అడగలేము అంటే రెండో రోజే ఫోన్ చేసి ఆయన ప్రతి డిస్ట్రిబ్యూటర్ నేనున్నాను మీ వెనక, నేనున్నాను, నా సినిమాని మీరు నన్ను నమ్ముకున్నారు నీ అని వెంటనే ప్రతి డిస్ట్రిబ్యూటర్కి వచ్చే షేర్లో three crores, nearly three crores అయినండి మా అందరికి డిస్ట్రిబ్యూట్ చేశాడు.